మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
అందరికీ నమస్కారం. నా పేరు Bomma Yeshwanth, consultant chief dietitian, founder and MD of Healthy Living with O. ఇప్పుడు నేను మీతో డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి కోకోనట్ వాటర్ తీసుకోవడం వల్ల డయాబెటీస్ వాళ్ళకు మంచిదా కాదా, అదొకటి. సెకండ్ థింగ్, ఎవరైనా తీసుకోవచ్చా కోకోనట్ వాటర్ అనేది అంటే అబ్జల్యూట్గా తీసుకోవచ్చు. అది డయాబెటీస్ వాళ్ళు కావచ్చు, లేదా మన ఇదేది జనరల్ పర్సన్స్ కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే కోకోనట్ వాటర్ తీసుకోవడం వల్ల మనకు పొటాషియం అనేది రావడం జరుగుతుంది. సమ్టైమ్స్ అది ఇప్పుడు ఎవరికైతే కిడ్నీ ఇష్యూస్ ఉంటాయో వాళ్ళు కోకోనట్ వాటర్ అనేది ఎక్కువగా తీసుకోకూడదు. ఎందుకు అని అంటే మనము దాంట్లో ఏమవుతుంది అంటే దాంట్లో సోడియం ఉండడం వల్ల ఆల్రెడీ కిడ్నీ ఇష్యూ ఉన్న వాళ్ళకి సోడియం అనేది హై ఉంటుంది, నథింగ్ బట్ క్రియాటిన్ అనేది హై ఉంటుంది. సో దాని నుంచి నేనేం చెప్తున్నానంటే కొంచెము వాళ్ళు కోకోనట్ వాటర్ అనేది తక్కువగా తీసుకోవాలి. వేరే జనరల్ లైక్ హార్ట్ పేషెంట్స్ కావచ్చు, లేదా డయాబెటీస్ వాళ్ళు కావచ్చు, లైక్ ఆర్థరైటిస్, మోకాళ్ళ నొప్పులు ఎవరైనా తీసుకోవచ్చు, ఎక్సెప్ట్ ఒక కిడ్నీ పేషెంట్స్. ఎందుకనంటే వాళ్ళ దాంట్లో క్రియాటిన్ ఎక్కువ ఉండడం వల్ల మనకేమవుతుంది, ఇంకా క్రియాటిన్ పెరిగితే కిడ్నీ ఇష్యూ రావడం వల్ల డయాలసిస్లో ఉంటారు కొంతమంది, లేదా ఇప్పుడు కొంతమంది కిడ్నీ స్టేజ్ 1 స్టేజ్ 2లో ఉంటారు కాబట్టి వాళ్ళు కంట్రోల్గా తీసుకోవాలి. సెకండ్ థింగ్ మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు మనము ఈ మధ్యకాలంలో కోకోనట్ తీసుకోవచ్చా, ఇప్పుడు ఎండాకాలం వచ్చింది ఎగ్జాంపుల్, ప్రతి ఒక్కరు కోకోనట్ వాటర్ దగ్గరనే ఉంటారు, లేదా లెమన్ వాటర్ దగ్గర ఉంటారు. కోకోనట్ వాటర్లో పొటాషియం అని సోడియం అని మంచిగా ఉంటుంది, తీసుకోవచ్చు. అది ఇంకోటి ఏంటంటే ఇమ్యూనిటీ బూస్టింగ్ లాగా, ఇంకోటి మన బాడీని డీహైడ్రేట్ కాకుండా హైడ్రేట్లో ఉంచుతుంది. సమ్టైమ్స్ మనకు ఒక్కోసారి బాగా దూపు అవుతుంటుంది, ఆ టైంలో వాటర్ అనేది ఎంత తాగినా కూడా దూపు అవుతూనే ఉంటుంది. ఆ టైంలో కోకోనట్ వాటర్ తీసుకోవడం వల్ల కూడా మన బాడీ డీహైడ్రేట్ కాదు, హైడ్రేట్గా నథింగ్ బట్ హైడ్రేషన్గా ఉంచుతుంది. మనకు నథింగ్ బట్ ఈ ఈసోఫెగస్ ఏదైతే ఉందో అది మనకు వెట్ కాకుండా తడిగా ఉండడం జరుగుతుంది. సో that మన బాడీ మనకి ఏదైతే ఇప్పుడు మనం మింగినప్పుడు కానీ, మాట్లాడినప్పుడు కానీ, లేదంటే ఊక కూర్చున్నప్పుడు కానీ ఈ మనకి ఈసోఫెగల్ ఏదైతే ట్రాక్ ఉందో ఆ ట్రాక్ నొప్పి అనేది లేవదు, నథింగ్ బట్ మంట రావడం జరగదు. బాడీ అందుకే అంటారు మన బాడీ ఎప్పుడు డీహైడ్రేషన్లో పెట్టుకోవాలి, హైడ్రేషన్లో పెట్టుకోవాలి, డీహైడ్రేట్ పెట్టుకోవద్దు అంటారు. డీహైడ్రేట్ పెట్టుకుంటే కూడా ఒక్కోసారి మనకు బాడీ వీక్ అవ్వడము, లేదంటే అనేక రకాల సిమ్టమ్స్ రావడం జరుగుతుంది. అందుకు కొంచెం ఈ కోకోనట్ వాటర్ అనేది ఎవరైనా తీసుకోవచ్చు, ఏ విధంగానైనా తీసుకోవచ్చు. నా ప్రిఫరబుల్ వచ్చేసి ఈవినింగ్ కానీ మార్నింగ్ టైంలో తీసుకుంటే కొంచెము లిక్విడ్ టైప్, నథింగ్ బట్ ఇప్పుడు ఒక జ్యూస్ లాగా కానీ, లేదంటే ఏదైనా సూప్ టైంలో కానీ అట్లా తీసుకున్నట్టు ఉంటుంది మనకు. So that's it friends, thank you.